వీణవంక మండలంలో మంగళవారం పల్లె ప్రగతి కార్యక్రమం నిర్వహించారు. నర్సింగాపురం, బెతిగల్, కనపర్తి, korkal, చల్లూరు, మామిడాలపల్లి, దేశాయిపల్లి, హిమాయత్ నగర్ తదితర గ్రామాల్లో నిర్వహించిన పల్లె ప్రగతిలో ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి పాల్గొన్నారు. గ్రామాలలో మొక్కలు నాటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ పల్లెలు అన్ని విధాలా అభివృద్ధి చెందుతున్నాయని అన్నారు. రైతుల కోసం 24 గంటల ఉచిత విద్యుత్, కాళేశ్వరం ప్రాజెక్టుతో గ్రామ గ్రామాన సాగునీరు పారిస్తున్నాడని అన్నారు. అంతేగాక పెట్టుబడి సాయం కింద రైతు బంధు, ప్రమాదవశాత్తు రైతులు మృతి చెందితే రైతు బీమా ద్వారా ఆదుకుంటున్నాడు అని అన్నారు.
వాస్తవ్యులు ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి గారు,
సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్స్కు, నర్సింగాపూర్ గ్రామ పెద్దలకు, యువకులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు.
కొంచెం అట్లా. అన్న అన్న, ఓకే ఓకే అన్న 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 రమేష్ అన్న, అది కొంచెం అన్న అవుపడదు అది face. Okay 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 okay.
Trolley కొనిచ్చిండు. ఆ ట్రాలీ ద్వారా రోజు మీ ఇంటికి వస్తుంది. తడి చెత్త పొడి చెత్త తీసుకుపోయి ఆ డంపింగ్ యార్డ్లో డంప్.
గ్రామ సర్పంచ్ గారు, ఎంపీపీ.
ఎంత ఇబ్బంది అయినా అప్పుడు దామోదర్ రెడ్డి గారు మీ మామిడాల పిల్లలకి, తాతలకి, అవ్వలకి, యువకులందరికీ కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచిన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాకముందు 1,00,000 రూపాయలు కూడా ఈ మామిడాలపల్లి గ్రామానికి తీసుకురావాలంటే చాలా కష్టం. కేసీఆర్ గారు ఇవన్నీ గమనించి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు, వేదికల్లో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా బాగుండాలని ఒక ఆలోచనతోని.
ఉన్న గౌరవ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఫ్యాక్స్ చైర్మన్ గారికి, మార్కెట్.
ఇంకో చిన్న రిక్వెస్ట్, మాకు మండలం అన్నారు సార్, మాకు మండలం అదొక్కటి సార్. ఇంకొకటి సార్ చిన్నది లాస్ట్ ఇంకా అడగని
మార్కెట్ కమిటీ చైర్మన్ బాలకిషన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు నర్సింగాపూర్ గ్రామంలో పల్లె
రిక్వెస్ట్ మా చల్లూరు గ్రామం తరపున మాకు ఇక్కడ గ్రామ పంచాయతీ లేదు సార్. అందించి మాకు మా చల్లూరు గ్రామానికి ఇంకింత సపోర్ట్ చేయాలని మా చల్లూరు గ్రామం తరపున.
నువ్వు రాను, నీకు అవసరం లేదు, నీ ఏదైనా మార్కెట్ కమిటీ చైర్మన్ వాల బాలకిషన్ గారికి, ఎంపీపీ రేణుకా తిరుపతి రెడ్డి గారికి, జెడ్పీటీసీ వన్మాల సాధవ్ రెడ్డి గారికి, కాళేశ్వరం నీళ్ల నుంచి వచ్చి ఆ నీళ్లు వచ్చి నర్సింగాపూర్లో ఉన్న రైతుల పాదాలు కడిగి మీ పొలాలు మొత్తం పారుతా ఉన్నాయి. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దీంతో పాటు కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిండ్రు. కూడా ఈ నర్సింగాపూర్ గ్రామంలో 593 మంది రైతులకి సంవత్సరానికి ఎకరానికి 10,000 రూపాయలు ఇవాళ ఇస్తా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. దీంతో పాటు అంటే కేవలం నర్సింగాపూర్ రైతులకి పెట్టుబడికే 88,190 రూపాయలు ఇప్పటిదాకా రైతుల పెట్టుబడికి కేసీఆర్ గారు ఇవాళ ఇవ్వడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వాస్తవంగా మనం పంట పండించిన తర్వాత ఈ పంటని కేంద్ర ప్రభుత్వం కొనాలి. కానీ కేంద్ర ప్రభుత్వం కొనకపోయినప్పటికీ కేసీఆర్ గారు ఈ తెలంగాణ ప్రభుత్వానికి 4-5 వేల కోట్లు నష్టమైతే అని తెలిసినప్పటికీ నష్టమైనా పర్వాలేదు కానీ అని చెప్పి అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. దాని తర్వాత ఇది అయిపోయిన తర్వాత మిగతా అయిపోయిన మాట్లాడు అయిపోయాక నువ్వు అడిగింది ప్రతిసారి గారు పెద్ద కొడుకులాగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటా ఉన్నాడు. రైతు బీమా పథకం పెట్టి 5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇప్పటిదాకా నర్సింగాపూర్ గ్రామంలో 7 చనిపోతే వాళ్ళకి ఈ సంవత్సరంలో 7 చనిపోతే వాళ్ళ కుటుంబానికి 5-5 లక్షల రూపాయల లెక్క 35 లక్షల రూపాయలు ఇప్పటిదాకా కూడా రైతులకు ఇచ్చిండని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చూసుకొని పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా కేసీఆర్ గారు ఆ తాతలకి అవ్వలకి పెద్ద మనిషిలాగా ఇవాళ వాళ్ళ పెద్ద కొడుకులాగా వాళ్ళకి పెన్షన్లు ఇస్తా ఉన్నాడు. అంటే దాదాపు ఈ నర్సింగాపూర్ గ్రామంలో 405 పెన్షన్లు ఆసరా పెన్షన్లు ఇవాళ దాకా ఇస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. తాతలకి అవ్వలకి వితంతులకి 2000 రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నాం. వికలాంగులకైతే 3000 రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నాం. వాస్తవంగా చెప్తా ఉన్నాను, ఈ పెన్షన్ల ద్వారా బ్రహ్మాండంగా కేసీఆర్ గారు ఇస్తా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ మన కుటుంబంలో ఎవరైనా పెద్ద పెద్ద పిల్ల ఉంటే, అమ్మాయి ఉంటే, తను ఎదుగుతా ఉంటే తనకి ఎట్లా పెళ్లి చేయాలని మనందరికీ ఒక రంది ఉంటుంది. ఆ పెళ్లి చేసే సమయంలో మన సొంత మేనమామ మనకు కట్నం పెడతాడో లేదో నాకు తెలియదు, కానీ కేసీఆర్ గారు మాత్రం తన సొంత మేనమామ లాగా కళ్యాణ లక్ష్మి స్కీమ్ కింద మీకు 1,00,000 రూపాయలు ఇస్తా ఉన్నాడని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అవ్వలు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా ఎట్లయితే మీ గ్రామం పచ్చగుందో మీ కుటుంబాలన్నీ కూడా అట్లా పచ్చగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దీంతో వాస్తవంగా ఈ చెట్లని నాటినందుకు కేసీఆర్ గారు ప్రోగ్రాం పెట్టారు. ఈ చెట్లు నాటడం వల్ల మనకి మనం పీల్చుకునే శ్వాస ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది. దానివల్ల మనకు ఆరోగ్య సమస్యలు రావు. మళ్ళీ ఈ చెట్లని కాపాడుకోవడానికి కూడా మీ గ్రామ పంచాయతీకి ఒక వాటర్ ట్యాంకర్ కొనిచ్చిండు. ఆ వాటర్ ట్యాంకర్ ద్వారా చెట్లకి మొత్తం నీళ్లు పడతా ఉన్నారు. మీరు ఇళ్లలో కూడా మీరు కూడా బ్రహ్మాండంగా పడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ బేదిగల్ గ్రామం ఇంత పచ్చగా ఉన్నదని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను.
దురదృష్టం వశాత్తు ఎవరన్నా మన కుటుంబ సభ్యులు చనిపోతే సొంత భూమి ఉన్న వాళ్ళు వాళ్ళ భూమిలో దానం చేసుకుంటా ఉన్నారు. కానీ భూమి లేని వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతా ఉంది. కేసీఆర్ గారు ఇవన్నీ ఆలోచన చేసి ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నట్టు వైకుంఠ ధామము ఇవాళ బేదిగల గ్రామంలో కూడా అట్లాంటి వైకుంఠ ధామం కట్టించిండు. దీనికి కుల మత భేదాలు ఏముండవు, ఎవరైనా కూడా అది వాడుకోవచ్చు అని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు మీ అందరికీ కూడా ఒక శుభవార్త తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు ఇంకా 2-3 నెలల లోపల 57 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి 2000 రూపాయల పెన్షన్ ఇవ్వబోతా ఉన్నానని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటు మీ సొంత జగాలలో మీరు ఇల్లు కట్టుకోవడానికి 3 లక్షల రూపాయలు కూడా ఇవ్వబోతా ఉన్నాం 3-4 నెలల లోపల అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది మహిళలకు ఉంది, 8 ఏళ్ళు మంత్రిగా చేసిన ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ బేదిగల గ్రామంలో కనీసం ఒక మహిళా భవనం కూడా కట్టి అని ఘనత అయినది. కానీ ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో మీ అందరికీ సభాముఖంగా మాటిస్తా ఉన్నాం, 6-7 నెలల లోపలనే ఖచ్చితంగా మీకు మహిళా భవనం కట్టిస్తాం, అది కట్టించి ఓపెనింగ్ మనందరం బ్రహ్మాండంగా చేసుకుందామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనకి 1 లక్ష రూపాయలు కూడా తీసుకురావాలంటే నెత్తి కింద పెట్టి కాలు మీద పెట్టినా కూడా కష్టమైన పరిస్థితులు ఉండే. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇవాళ కేసీఆర్ గారు ఈ నర్సింగాపూర్ గ్రామానికి దాదాపు 1,26,59,047 రూపాయలు ఇప్పటిదాకా మీ గ్రామ పంచాయతీకి నిధులు వచ్చినాయి. దీంతో 1,26,63,36,114 రూపాయలు ఇప్పటిదాకా ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా 36,77,067 రూపాయలు ఇంకా నిల్వ ఉన్నాయి. పంచాయతీలోనే మనం 1,63,00,000 రూపాయలు ఇప్పటిదాకా ఖర్చు పెట్టుకున్నామంటే ఇది మామూలు ముచ్చట కాదు అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. వాస్తవంగా నర్సింగాపూర్లో మనకున్న కుటుంబాలు రైతు కుటుంబాలు, వ్యవసాయం చేసుకునే కుటుంబాలు. తెలంగాణ రాకంటే ముందు మనం మన పొలాల నీళ్లు వారించుకోవాలంటే రాత్రి 2 గంటలకి 3 గంటలకి పోయేది. ఈ 2-3 గంటలకి పోయినప్పుడు ఆడ పోయి కరెంటు వేస్తే మోటార్ స్విచ్ వేయగానే నీళ్ళు వస్తుండే రాకుంటుండే దేవునికి ఎరగ, కానీ మన మోటార్లు మాత్రం కాలిపోయేది. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కేసీఆర్ గారు నర్సింగాపూర్లో ఉన్న మా రైతులు కూడా ఎవ్వరు కూడా ఇబ్బంది పడొద్దని ఒక ఆలోచనతోని 24 గంటల ఫ్రీ కరెంట్ ఇచ్చిన ఘనత కేసీఆర్.
సంవత్సరంలో మన పల్లెలు ఇంకా పరిశుభ్రంగా ఉండాలి. ఇంకా 4 సంవత్సరాల్లో మనం చేసుకున్న పనులు ఇంకేమన్నా మిగిలి ఉంటే మనం ఇంకా ఈ పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమంలో మనం అవన్నీ గుర్తించి విజయవంతం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రోగ్రాన్ని తీసుకోవడం జరిగింది. ఒకప్పటి గ్రామాల కంటే మన తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు గ్రామాలు ఎట్లున్నాయనేది మీరు ఒకసారి నర్సింగాపూర్ గ్రామ ప్రజలు ఒకసారి మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి. ఒకప్పుడు గ్రామాలు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి? 8 సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పల్లెల రూపురేఖలనే మార్చిండు. ఆ ప్రతి గ్రామానికి ఒక నర్సరీ, ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టరు, ప్రతి గ్రామ పంచాయతీకి ఒక వైకుంఠ ధామం, డంపింగ్ యార్డు, వైకుంఠ ధామం, డంపింగ్ యార్డు, సీసీ రోడ్లు, ఎటు చూసినా డ్రైనేజీ, ఎటు చూసినా పచ్చని చెట్లు, ఇవన్నీ మన తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు ప్రజలకు కల్పిస్తున్న సదుపాయాలు. ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకుంటున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారిని మనమందరం వెన్నంటూ ఉంటూ ఇంకా మనం ముందుకెళ్ళి రానున్న రోజుల్లో మన గ్రామాలు ఆదర్శంగా తీర్చిదిద్దుకొని రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో గొప్ప విజయాలు సాధించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.